హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel Bhoomi trend. Night దర్శనం అయిపోయి రూమ్కి వచ్చేలోపు చాలా లేట్ అయిందండి. ఇక్కడ మార్నింగ్ మేము లేచి ఫ్రెష్ అప్ అయ్యేసి మళ్ళీ కాఫీ తాగాలనేసి ఇక్కడ టీ స్టాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ రూమ్ బయటనే టీ స్టాల్ ఉంటుందన్నమాట. చూడండి, అందరూ ఇలా మార్నింగ్ వచ్చేసి ఇక్కడ కూర్చొని టీ తాగేసి అలాగే టిఫిన్ కూడా ఇస్తారండి. ఇక్కడ మార్నింగ్ పూరి ఇస్తారు టిఫిన్. పూరితో పాటు మనకి పెసర్లు ఉంటాయి కదా, పెసర్లు మొలకలు కట్టిన కూర కూడా ఇస్తారనమాట ఇక్కడ. అది 5 రూపీసే అండి. ఇక్కడ కాఫీ టోకెన్ అయితే తీసుకున్నాము, 5 తీసుకున్నాం టోటల్. సో ఇక్కడ కాఫీ కోసం వెళ్తున్నామండి. కాఫీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. టీ కూడా అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. 2 రూపీస్కి 3 రూపీస్కి ఏమొస్తుందండి, అయినా కూడా 2 రూపీస్కి టీ, 3 రూపీస్కి కాఫీ ఇస్తారు ఇక్కడ. ఇంకా మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే 1 రూపీకి టీ, 2 రూపీస్కి కాఫీ ఇచ్చేవాళ్ళండి. ఈ మేము వచ్చేసి 5 ఇయర్స్ బ్యాక్ వచ్చాము ఇక్కడికి, మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. ఇప్పుడు వచ్చేసి 2 రూపీస్ టీ, 3 రూపీస్ కాఫీ ఇస్తున్నారు. చూడండి, చాలా చిక్కగా ఉంటుంది కాఫీ కూడా, చాలా బాగుంటుందండి. తర్వాత ఇక్కడ దేవస్థానం వాళ్ళే టిఫిన్ కూడా ఇస్తారండి. ఇక్కడ అన్నీ కూడా పేపర్ ప్యాకెట్స్లోనే ఇచ్చేస్తారండి, అసలు కవర్ అనేది యూజ్ చేయరు ఇక్కడ. ఈ టిఫిన్ వచ్చేసి ఇక్కడ పూరి ఇస్తున్నారండి. ఇది ఒక ప్యాకెట్ వచ్చేసి 5 రూపీస్ మనకి.
చూడండి, ఇంకోటి కావాలని తీసుకోండి మళ్ళీ.
అదే బయటకు వెళ్ళి టిఫిన్ తినాలంటే చాలా కాస్ట్ అవుతుందండి. కానీ ఇక్కడ దేవస్థానం వాళ్ళు చాలా తక్కువ రేటుకే టిఫిన్ కూడా ఇస్తారు వాళ్ళు. పూరీలు కూడా చాలా వేడివేడిగా ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పూరీలు, చాలా టేస్టీగా ఉంటాయి, వేడివేడిగా ఉంటాయండి. ఇందులో కర్రీ కూడా మనకి పెసర్లు మొలకలు కట్టి ఉడికిస్తారు కదండి, మనం ఇంట్లో చేసుకుంటాం కర్రీ, సేమ్ అలానే ఉంటుంది.
స్వీట్
ఇక్కడ 5 రూపీస్కి వచ్చేసి 5 పూరీలు ఇస్తారండి. అలాగే అందులోకి కర్రీ ఇస్తారు, ఒక స్వీట్ కూడా ఇస్తారండి, బర్ఫీ.
అవ్వకవు.
చాలా టేస్టీగా ఉంటుంది బర్ఫీ. మనం ఇంట్లో నువ్వులతో చేసుకుంటాం కదండి బర్ఫీ, సేమ్ అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మేము టిఫిన్ తినేసి రెండోసారి దర్శనానికి వెళ్తున్నామండి. ఫ్రీ దర్శనంలో వెళ్ళాలని వెళ్తున్నాము. సో ఇప్పుడు ఎలా ఉంటుందో తెలియదు అక్కడ మరి. అంటే టోకన్లు బుక్ చేసుకున్న తర్వాతనే మాకు 2 అవర్స్ దర్శనం పట్టింది. మరి ఇప్పుడు ఎలా ఉంటుందో అక్కడికి వెళ్తే కానీ తెలీదు.
మాకు ట్రైన్ వచ్చేసి ఈవినింగ్ 6 ఉందండి. సో అందుకోసమని మేము రెండోసారి దర్శనానికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. మరి నెక్స్ట్ వీడియోలో ఏంటనేది నేను మీకు మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you.